రాయ్‌పూర్ వేదికగా జరిగిన రెండో వన్డే మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా ముగిసింది. ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా జట్టు సంచలన విజయాన్ని నమోదు చేసి మూడు మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటి తేడాతో సమం చేసింది. భారత్ నిర్దేశించిన మూడు వందల యాభై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని దక్షిణాఫ్రికా ఛేదించడం ద్వారా వారి వన్డే క్రికెట్ చరిత్రలో మూడవ అతిపెద్ద ఛేజింగ్గా ఇది నిలిచింది. వరుసగా రెండు మ్యాచ్లలోనూ హైస్కోరింగ్ థ్రిల్లర్ను చూసిన ఈ సిరీస్లో బ్యాట్స్మెన్లు పూర్తిగా పండగ చేసుకున్నారు. ముఖ్యంగా ఈ ఒక్క మ్యాచ్లోనే మూడు సెంచరీలు నమోదు అయ్యాయి. భారత్ అద్భుతమైన బ్యాటింగ్ చేసినప్పటికీ కీలక సమయాల్లో చేసిన పొరపాట్లు, ముఖ్యంగా బౌలింగ్ మరియు ఫీల్డింగ్లో వెనుకబడటం వల్ల ఆఖరికి మ్యాచ్ చేజార్చుకుంది. ఇన్ఫాక్ట్ మూడు వందల యాభైకి పైగా లక్ష్యాన్ని సొంత గడ్డపై భారత్ డిఫెండ్ చేసుకోలేకపోవడం ఇది రెండోసారి మాత్రమే. దీనికి ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రేలియా ఇదే టార్గెట్ను ఛేదించిన సంఘటన మనకు గుర్తుండే ఉంటుంది. మరోసారి ఈ మ్యాచ్లోనూ టీం ఇండియా దురదృష్టవశాత్తు టాస్ ఓడిపోయింది. దీంతో వరుసగా ఇరవైవసారి టాస్ ఓడిన ప్రపంచ రికార్డును భారత్ నమోదు చేసింది. పది లక్షల పాసిబిలిటీస్లో ఒకసారి మాత్రమే జరిగే ఈ అరుదైన సంఘటనగా నిలిచింది. Dew Factor ఎక్కువగా ఉన్న రాయ్పూర్ పిచ్పై భారత్కు ప్రతికూలంగా మారింది. ఇక బ్యాటింగ్కు దిగిన టీం ఇండియాకు మంచి ప్రారంభమే లభించింది. రోహిత్ శర్మ హ్యాట్రిక్ ఫోర్లు కొట్టినప్పటికీ తక్కువ స్కోర్కే పెవిలియన్ చేరాడు. యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ మరోసారి లెఫ్ట్ ఆర్మ్ సీమర్ బౌలింగ్లో తడబడ్డాడు. అతని స్ట్రైక్ రేట్ పడిపోవడం, క్రీజ్లో నిలదొక్కుకోలేకపోవడం కొంత నిరాశపరిచింది. అయితే ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన విరాట్ కోహ్లీ మరియు రుతురాజ్ గైక్వాడ్ ఒక బ్లాక్ బస్టర్ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. వీరిద్దరూ మూడో వికెట్కు ఏకంగా నూట తొంభై ఐదు పరుగులు జోడించారు. ఇది దక్షిణాఫ్రికాపై వన్డే ఫార్మాట్లో భారత్కు అత్యధిక భాగస్వామ్యం కావడం విశేషం. రుతురాజ్ గైక్వాడ్ కేవలం డెబ్బై ఏడు బంతుల్లోనే తన వన్డే కెరీర్లో మొట్టమొదటి సెంచరీని పూర్తి చేశాడు. సెంచరీకి దగ్గరవుతున్నా ఎక్కడా వెనకడుగు వేయకుండా బౌండరీలతోనే తన ల్యాండ్ మార్క్ను అందుకోవడం అతని ధైర్యానికి నిదర్శనం. మరోవైపు కింగ్ విరాట్ కోహ్లీ అద్భుతమైన ఫామ్ను కొనసాగిస్తూ ఈ సిరీస్లో వరుసగా రెండో సెంచరీని, తన కెరీర్లో యాభై మూడవ వన్డే సెంచరీని పూర్తి చేశాడు. ఇది వన్డేల్లో అతను బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చేయడం పదవసారి. వీరిద్దరి భాగస్వామ్యంలో స్ట్రైక్ రొటేషన్ మరియు వికెట్ల మధ్య రన్నింగ్ పీక్స్లో ఉంది. మిడిల్ ఓవర్లలో వీరు సులభంగా ఏడుకు పైగా రన్ రేట్ను మెయింటైన్ చేశారు. అయితే వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత టీం ఇండియా స్కోరింగ్ వేగం పూర్తిగా తగ్గిపోయింది. ముఖ్యంగా లోయర్ మిడిల్ ఆర్డర్ అయిన సుందర్ మరియు జడేజా బ్యాటింగ్ చేయడానికి ఇబ్బంది పడటం, సుందర్ రన్ అవుట్ అవ్వడం టీం ఇండియా మొమెంటంను దెబ్బతీసింది. కేఎల్ రాహుల్ నలభై మూడు బంతుల్లో అరవై ఆరు పరుగులు చేసి మెరుపు ఇన్నింగ్స్తో టీం ఇండియాను మూడు వందల యాభై ఎనిమిది పరుగుల మార్కు దాటించగలిగాడు. అయినప్పటికీ డెత్ ఓవర్లలో దక్షిణాఫ్రికా బౌలర్లు, ముఖ్యంగా లుంగీ ఎంగిడి పేస్ వేరియేషన్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో భారత్ అంచనా వేసిన మూడు వందల డెబ్బై ఎనభై స్కోర్కు ఇరవై నుంచి ముప్పై పరుగులు తక్కువగానే నమోదయ్యాయి. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీ చేసిన తర్వాత భారత్ మ్యాచ్ ఓడిపోవడం పదిహేడు మ్యాచ్ల విజయాల స్ట్రీక్ను ముగించింది. ఇక లక్ష్య ఛేదనలో దక్షిణాఫ్రికా తొలి మ్యాచ్లోని తప్పిదాలను పునరావృతం చేయలేదు. ఓపెనర్ డికాక్ వికెట్ కోల్పోయినా కెప్టెన్ టెంబా బావుమా మరియు ఐడెన్ మార్క్రమ్ అద్భుతమైన భాగస్వామ్యంతో పునాది వేశారు. మార్క్రమ్ కేవలం తొంభై ఎనిమిది బంతుల్లోనే నూట పది పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. బౌమా కూడా మంచి సపోర్ట్ను అందించాడు.
ఆ తర్వాత వచ్చిన యువ బ్యాట్స్మెన్లు, ముఖ్యంగా జోబర్గ్ మరియు Dewald Brevis ఐదు సిక్సర్లతో ధాటిగా ఆడారు. బ్రేవిస్, ప్రసిద్ధి కృష్ణ మరియు కుల్దీప్ బౌలింగ్ను టార్గెట్ చేసి బౌండరీలు కొట్టడం ద్వారా మ్యాచ్ను దక్షిణాఫ్రికా వైపు తిప్పాడు. ముఖ్యంగా చివరిలో కార్బిన్ బోష్ కేవలం పదిహేను బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేసి చిన్నపాటి తడబాటు నుండి జట్టును గెలిపించాడు. దక్షిణాఫ్రికా ఇంత పెద్ద టార్గెట్ను ఛేదించడానికి వారి స్థిరమైన భాగస్వామ్యాలు మరియు దూకుడు కారణమైతే, భారత్ బౌలింగ్ మరియు ఫీల్డింగ్ వైఫల్యాలు కీలక పాత్ర పోషించాయి. భారత్ తరఫున ఫీల్డింగ్ చాలా పేలవంగా కనిపించింది. ముఖ్యంగా జైస్వాల్ ఐడెన్ మార్క్రమ్ ఇచ్చిన ఒక కీలక క్యాచ్ను వదిలేయడం, గ్రౌండ్ ఫీల్డింగ్లో సుమారు ఇరవై ఐదు అదనపు పరుగులు ఇవ్వడం. బౌలింగ్లో ప్రసిద్ధి కృష్ణ ఎనభై ఐదు పరుగులు ఇచ్చి పూర్తిగా తేలిపోయాడు. కుల్దీప్ కూడా అంతగా ప్రభావం చూపలేకపోయాడు. అర్ష్దీప్ సింగ్ మాత్రమే పది ఓవర్లలో యాభై నాలుగు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీసి కాస్త కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. అయితే Dew Factor ఎక్కువగా ఉండటం వల్ల స్పిన్నర్లు రాణించలేకపోయారు. మొత్తం మీద డెత్ ఓవర్ల బ్యాటింగ్ వైఫల్యం, ఫీల్డింగ్ లోపాలు మరియు బౌలింగ్ వైఫల్యం అనే మూడు అంశాలు టీం ఇండియా ఓటమికి ప్రధాన కారణమయ్యాయి. ఈ మూడింటిలో ఏ ఒక్కటి సరిగ్గా ఉన్నా భారత్ సులభంగా మ్యాచ్ గెలిచి ఉండేది. సిరీస్ సమం కావడంతో విశాఖపట్నం వేదికగా జరగనున్న మూడో వన్డే మ్యాచ్ ఇప్పుడు డిసైడర్గా మారింది. రెండు జట్ల నుంచి మరింత తీవ్రమైన పోటీని మనం ఆశించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.